ఇప్పుడు మనం రాజకీయ నాయకులు అని వాళ్ళందరినీ గురించి భావన చేస్తున్నాం. వాళ్ళు నాయకులే. ఏం చేస్తున్నారంటే బయట అక్కడక్కడ అక్కడక్కడ ఉండేటువంటి సొమ్మునంతటినీ కూడా తమ ఇంట్లోకి ప్రాపణం చేస్తున్నారు. ఆ రకంగా వాళ్ళు నాయకులు. కానీ కావ్య నాయకుడు అట్ట కాదు. నాయకుడికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉండాలి. అతడు ధీరోదాత్తుడు కావాలి, ఏదో ఒక మహాప్రయోజనాన్ని సాధించినవాడు కావాలి, రూపవంతుడు కావాలి, గుణవంతుడు కావాలి, బుద్ధిమంతుడు కావాలి, ప్రజలందరికీ ఆదర్శప్రాయంగా ఉండేవాడు కావాలి. మామూలుగా మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఏమిటంటే, రామాయణం ఎందుకండి చదవటం, భారతం ఎందుకండి చదవటం? రామాయణం అంతా చదివిన తర్వాత సాధారణంగా మన మనస్సులో ఒక ఆలోచన వస్తుంది. ఏమిటి ఆలోచన? నేను కూడా రాముడిలాగా ప్రవర్తిస్తే ఎంత బాగుంటుంది అనేటువంటి ఆలోచన వస్తుంది. భారతం చదివినప్పుడు నేను కూడా యుధిష్ఠిరుడులాగా ప్రవర్తిస్తే స్వర్గారోహణం చేరుకోగలను కదా సశరీరంగా అనేటువంటి ఆలోచన వస్తుంది. ఇంకొక ఆలోచన కూడా వస్తుంది, నేను రావణాసురుడిలాగా ఉండకుండా ఉంటే నన్నెవ్వరూ నిందించరు, నన్నెవరూ తిట్టరు, నా నన్ను ఆదర్శంగా పెట్టుకోరు అనేటువంటి భావన కూడా వస్తుంది. అంటే నాయకుడి వలె ప్రవర్తించాలి. రామాదివత్ వర్తితవ్యం నతు రావణాదివత్. రాముడు మొదలైన వాళ్ళల్లాగా ప్రవర్తించాలి, అంతేగాని రావణుడు మొదలైనటువంటి వాళ్ళల్లాగా ప్రవర్తించాలి అని ప్రవర్తించకూడదు అనేటువంటి భావన కలుగుతుంది మనకి. అందుకని కావ్యాలు చదవాలి. కొంతమంది కొంత విపరీత ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఉంటారు. సాధారణంగా ఒక ఆయన అడిగాడు, ఏమండి అందరూ రాముడి పేర్లు, కృష్ణుడి పేర్లు, తర్వాత ఈశ్వరుడి పేర్లు, విష్ణువు పేర్లు పుత్రులకు పెట్టుకుంటారు, మరి ప్రతి నాయకులైనటువంటి వాళ్ళ పేర్లు కూడా పెట్టుకోవచ్చు కదా అని ఒక ఆయన ఒక ఆయన అడిగాడు. ఆయన మంచి భావుకుడు, చెప్పే సమాధానం చెప్పేటువంటి వాడు. ఒక ఆయన అడిగితే, అయితే ఆయన ఏం చెప్పాడంటే, ఆయన పేరు లంకా కృష్ణమూర్తి గారని, బెంగళూరు హైకోర్టులో బెంగళూరు హైకోర్టులో ఆయన రిజిస్ట్రార్గా ఉండేవారు, జడ్జి స్థాయిలో ఉండేవాడు. ఆయన చెప్పారు, అయ్యా బాగానే ఉంది, మీకు ఒక అబ్బాయి పుడితే ఆ అబ్బాయికి రావణాసురుడనో, కుంభకర్ణుడనో, లేకపోతే కర్ణుడనో, దుశ్శా దుర్యోధనుడనో అటువంటి పేరు పెట్టుకోవడానికి మీకు సంకల్పం ఉందా అని అడిగాడు. ఆహా, అది మన విషయం కాదులేండి అంటాడు వాడు.
ఎందుకంటే ఏదైనా ఇబ్బందులు వస్తే అది మన దగ్గరికి రాకూడదు. కనుక రామాదివత్ వర్తితవ్యం, రాముడు మొదలైన వాళ్ళలాగా ప్రవర్తించకూడదు. అలాగే నతు రావణాదివత్, రావణాదులలాగా ప్రవర్తించకూడదు అని అంటారన్నమాట. అందుకని అందుకనే వాళ్ళని ఏమంటారు? నేత అంటారు. నేత, నేతాజీ అంటాం చూడండి. సుభాష్ చంద్రబోసుని నేతాజీ అంటే, నేత అంటే నాయకుడు, లీడర్ అని ఇంగ్లీష్లో అంటున్నామే అది. నేతాయత్ర. ఈ కావ్యంలో ఎవరు నాయకుడు ఎవరయ్యా అంటే ఉల్లసతి భగవత్పాద సంజ్ఞో మహేశ. భగవత్పాద అనేటువంటి పేరు కలిగినటువంటి మహేశ్వరుడే ఈ కావ్యంలో కావ్యనాయకుడు. శంకర దిగ్విజయము అనే దాంట్లో శంకర అనే శబ్దం ఉంది కదా, శంకరుడంటే మహేశ్వరుడే కదా. ఆయన ఏ రూపంలో వచ్చాడు? భగవత్పాద సంజ్ఞ, భగవత్పాద అనేటువంటి పేరుతో భూలోకానికి వచ్చాడు. భగవత్పాదులు అంటే పూజ్యపాదులు అని మనం మామూలుగా అంటూ ఉంటాం. పాదము అనేటువంటిది మామూలుగా మనం నమస్కారం చేసేటప్పుడు పాద నమస్కారం చేస్తాం, పాదాలకు నమస్కారం చేస్తాం. పాద నమస్కారం కాదు, పాద నమస్కారం అంటే పాదాలతో నమస్కారం చేయటం, అది కాదు, పాదాలకు నమస్కారం చేస్తాం. ఆ పాదాలకు నమస్కారం చేసినప్పుడు మన మన హృదయంలో ఆ పాదములు పరమ పవిత్రమైనటువంటివి అనేటువంటి భావన ఉంది. అంతేకాదు, పాద అనే శబ్దానికి పద్ అనేటువంటి ధాతువు ఉంది. పద్ అంటే గతి, గతి గమనం, నడవటం, ఒక చోట నుంచి ఇంకో చోటానికి చోటికి వెళ్ళటం. అది ఆ పని చేసేది మన శరీరంలో పాదం. సంస్కృత వ్యాకరణంలో ఒక సంప్రదాయం ఉంది, సర్వే గత్యర్థాః బుద్ధ్యర్థాః అని. గతి, గమనము అనే అర్థం కలిగినటువంటి ధాతువులన్నీ జ్ఞానము అనే అర్థం కలిగినవి అని. కాబట్టి భగవత్పాదులు అని అంటే అర్థం ఏమిటంటే భగవద్జ్ఞానాన్ని మనకు అందించేటువంటి శక్తి కలిగిన వాళ్ళు అని. కాన కనుక భగవత్పాద సంజ్ఞే సంజ్ఞ, భగవత్పాదులు అనేటువంటి పేరు కలిగినటువంటి మహేశ, సాక్షాత్తు కైలాసవాసి అయినటువంటి సదాశివుడే మాయతో సమ్మిళితుడై మహేశుడు అనేటువంటి పేరుతో ఉన్నాడు కనుక ఆయన ఈ కావ్యంలో నాయకుడు. నేతాయత్ర ఉల్లసతి, ఆయన నాయకుడై విరాజిల్లుతున్నాడు, ప్రకాశిస్తున్నాడు, అందరికంటే గొప్పగా అందరికీ కనపడుతూ అందరికీ తెలియవస్తూ విరాజిల్లుతున్నాడు. శాంతిర్యత్ర ప్రచకతిరసః, ప్రతి కావ్యానికి ప్రధాన రసం ఒకటి ఉండాలి. రసము అనేటువంటి మాట మనం వింటూ ఉంటాం. కావ్య రసాలు తొమ్మిది ఉన్నాయి. శృంగార, వీర, కరుణ, అద్భుత, భయానక, రౌద్ర, బీభత్స, శాంతరసాలు అని, హాస్య శాంతరసాలని నవరసాలు అని అంటారు. నవ తొమ్మిది రకాలుగా ఉంది. రసం అంటే అనుభూతి. అనుభూతి అంటే ఏమిటి? మనం మామూలుగా చిన్నపిల్లవాళ్ళకు చెప్పేటప్పుడు ఒక మాట అంటూ ఉంటాం, బెల్లం ఎట్టా బెల్లం ఎట్టా ఉంటుందిరా అంటే తీయగా ఉంటుంది అని చెప్తాం. పిల్లవాడు తీపి అంటే ఎట్లా ఉంటుంది నాన్న అని అడుగుతాడు. బెల్లం తీయగా ఉంటుందని చెప్పగలం కానీ తీపి ఎట్టా ఉంటుందో చెప్పగలమా? ఏం చేస్తాం అప్పుడు? ఓ బెల్లం గడ్డ వాడి నోట్లో పడేసి ఇట్లా ఉంటుంది అని చెప్తాం. అది అనుభవము అంటారు దాన్ని. మాట కాదు, అనుభవం వేరు, మాట వేరు. అలాగే రసము అని అంటే మనం ఒక కావ్యాన్ని చదివేటప్పుడు ఒక్కొక్కసారి ఆ పారవస్యంలో మనకు బహిఃప్రదేశం పరిసరాల్లో ఏం జరుగుతుందో తెలియదు. మనలో మనం ఉండిపోతూ ఉంటాం. కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి, శరీరం మీద పులకలు కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆనంద లక్షణం, దాన్నే ఆనందం అంటారు.